ఇది ఫ్రెండ్స్, నేను మీ జేపీ అన్వేష్. మా ఇంట్లో చేపలు తీసుకురమ్మని చెప్తే హార్బర్కి బయలుదేరానండి. ఇది హార్బర్కి వెళ్ళడానికి ఎంట్రీ రోడ్ అండి. ఇది ఎక్కడంటే ఈ కొత్తపల్లి మండలం, ఉప్పాడ ఏరియా. ఇక్కడ నుంచి బయలుదేరుతుండగా మా ఏరియాలో ఉన్నటువంటి హార్బర్లో మంచి ప్లేస్ ఇదండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని రకముల చేపలు తక్కువ రేటుకి వస్తుంటాయి. ఇంకా చూడండి, ఇవి ప్యాకింగ్ చేసి వేరే ఏరియా ఏరియాలకి పంపిస్తారండి వీళ్ళు. అక్కడ ఐస్ పెట్టి ప్యాక్ చేయించి వేరే ఏరియాలకి పంపిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఐటమ్స్ ఉంటాయండి. చేపలు, రొయ్యలు, పీతలు లేదంటే ఏముండదు. బయట తీసుకునే వాటికంటే మంచి చేపలు, క్వాలిటీ గల చేపలు, నెక్స్ట్ మంచి రొయ్యలు ఫ్రెష్గా దొరుకుతాయండి. ఇందులో ఈ చూడండి రొయ్యలు, ఇవి ఇలా కాటు పెడుతుంటారు. మీకు ఒక చోట కాటు పెట్టింది కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. వినండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు పెట్టినవి అన్నీ కనిపిస్తాయి. రొయ్యలు చూడండి, చాలా తక్కువ రేటుకి వస్తాయి. మీకు ఎప్పుడైనా ఏ పార్టీకైనా కావాల్సి వస్తే నాకు సంప్రదించండి. మీకు అక్కడ ఏ విధమైన రేట్లో వస్తున్నాయో అదే రేట్లో మీకు ఇప్పిస్తాను, ప్యాకింగ్ చేసి పంపిస్తాను. ఇది చాలా బెస్ట్ ఆప్షన్స్ అండి. చూడండి రొయ్యలు చూసిన చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం రొయ్యలే పడ్డాయి. మార్నింగ్ టైంలో వచ్చి ఉంటే అన్ని రకముల చేపలు కూడా కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ప్లేస్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు చ రొయ్యలు, పీతలు, మాకైతే కలివిందలని అంటారు. అవి కూడా మీకు చూపిస్తాను. మీ ఏరియాలో ఏమంటారో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన ఏరియా, మా ఏరియాలో ఎంతో కష్టపడి మా ఫిషర్మెన్ సర్కిల్ నుంచి తీసుకొస్తున్న చేపలండి. చేపలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక టైంలో వస్తే ఇదంతా వాటరు మోకాళ్ళ లోతు వరకు వస్తుంది. ఇప్పుడు నేను సింపుల్గా నడిచి వెళ్ళిపోతున్నాను ఈ ప్లేస్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా ప్లేసులు తిరగాలి. వస్తాం, మీకు చూపించడం కోసమే ఇంతలాగా తిరుగుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ బోట్స్ అన్నీ మార్నింగ్ వెళ్ళి వచ్చిన బోట్స్ ఫ్రెండ్స్. అది చిన్నగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఆ బోట్లు ఎవ్రీడే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాయి. ఈ పెద్దవి ఉన్నాయి కదా, ఇవైతే టూ డేస్ త్రీ డేస్ బీచ్లోనే ఉండి వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది దీన్ని ఏరు అని అంటారు. ఈ ప్లేసు సముద్రంకి ఏ విధంగా కలుస్తుందో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఏరండి ఇది. ఇది రీసెంట్గా హార్బర్ కట్టడానికి వర్క్ చేయించారు. చూడండి ఫ్రెండ్స్, సముద్రంలోంచి ఆ బోట్స్ ఎలా వస్తున్నాయో. చాలా ప్రమాదకరమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఏమాత్రం ఇబ్బందిగా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఇబ్బంది పడితే బోట్లు తిరగబడిపోవడం, దాంట్లో వల వాళ్ళ సామాగ్రి అంతా నాశనం అయిపోతుంటాయి ఫ్రెండ్స్. ఇలా చాలా బోట్స్ ఇబ్బంది పడ్డాయి, చాలామంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ అవతల బోట్ నుంచి అవతల బోటుకి ఎలా మారుతున్నారు. ఇప్పుడు ఆ బోట్ ఇక్కడ వదిలేస్తారు ఫ్రెండ్స్, అందుకోసమని ఆ బోట్లో ఉన్న వాళ్ళందరూ ఈ బోట్లోకి వచ్చేసారు. వీళ్ళు వచ్చి అక్కడ కనిపించే ప్లేస్కి వెళ్తారు ఫ్రెండ్స్. వాళ్ళకి వీళ్ళకి నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది హార్బర్ కట్టడానికి రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ కన్సల్టెన్సీగా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది గోదావరి పాయ నుంచి వచ్చిన ఒక ఏరు నుంచి సముద్రంలో కలిసే ప్లేస్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. బాగుందా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మా ఊర్లో జరిగే, మా ఏరియాలో జరిగే ప్రతి విషయాన్ని మీకు ముందుకు తీసుకొస్తాను. ఇలాగే దానికి నన్ను కొత్తగా సపోర్ట్ చేసి ముందుకు నడిపించమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ ప్లేస్. ఇటు నుంచి ఇటు, ఇక్కడ నుంచే హోప్ ఐలాండ్ కూడా వెళ్ళడానికి బోట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా హోప్ ఐలాండ్ వెళ్ళాలనిపిస్తే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ ఈ గ్రూప్లో ఉంది. నా లింక్లోకి వెళ్తే కంపల్సరీ నా నెంబర్ దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు ఈ గ్రూప్లో నన్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ తరచూ చూస్తూ లైక్స్, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. మీ ఏ టూర్స్ పార్టీస్ పెట్టుకోవాలనుకున్నా నా సలహా మేరకు మీరు నన్ను సంప్రదించండి. ఇక్కడ బోట్ నేను అరేంజ్ చేస్తాను. ఓప్ ఐలాండ్కి వెళ్ళే దారి చాలా బాగుంటుంది. ఓప్ ఐలాండ్ కూడా బాగుంటుంది. అక్కడ చిన్న చిన్న తాబేలు చూడవచ్చు. ఇవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కామెంట్స్ రూపంలో కానీ సబ్స్క్రైబ్ రూపంలో కానీ రియాక్ట్ అవుతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends.